సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటాం కదా ఆస్క్ మీ క్వశ్చన్స్ అనేసి. ఆస్క్ మీ క్వశ్చన్స్.
ఏంటది క్వశ్చన్స్? అది క్వశ్చన్స్ కాదు.
నీ First Kiss ఎప్పుడు?
నా ఫస్ట్ గీత
అంటే 3 ఇయర్స్ కింద అంటే అప్పుడు 8th class.
అంటే నీ దగ్గర రాకముందు. అయ్యో,
ఉల్లి గౌను వేసుకొని గిల్లిక జాలాడుకుంటూ పళ్ళు బయట పెట్టినవే ఓ బేబీ.
నువ్వు ఎంతమందితో ఫిజికల్గా కనెక్ట్ అయినావు చెప్పు.
నలుగురే,
సరే నెక్స్ట్ చూసుకుంటా నేను.
నాలుగు పక్కన 4 సున్నాలు పెట్టుకొని
4000?
మరి
కనులకి కాపలలేదులే, కలలది ఆగని దూకుడే.
నేనుండగా ఎవరికైనా కిస్ చేయాలనిపించిందా నీకు?
అనిపించింది.
అనిపించిందా? ఎందుకు అనిపిస్తుంది చెప్పు నీకు? అనిపిస్తుంది.
నీ ఫ్యామిలీయా నేనా?
మా ఫ్యామిలీ తర్వాత నువ్వు.
అనేస్తూ వెనక తిరుగుతూ నువ్వేనా సమస్తం అంటాడే.
ఒకవేళ మనం విడిపోవాల్సిన సిచ్యువేషన్ వస్తే ఏం చేస్తావు?
Hello, what's up my Insta YouTube family, welcome back to our channel. It's me crazy Sana. So చాలా రోజులు అవుతుంది వీడియోలు రాక, సో కొద్దిగా బిజీ ఉండే.
అంటే వాడు బిజీ లేడు, నేనే తెలియదు వాడితో ఇన్ని రోజులు వీడియో. ఇప్పుడు ఏదో రిక్వెస్ట్ చేస్తే వచ్చిన అంతే.
రిక్వెస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ అనుకుంటున్నావా?
అవును.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటాం కదా ఆస్క్ మీ క్వశ్చన్స్ అనేసి. ఆస్క్ మీ క్వశ్చన్స్.
ఏంటది క్వశ్చన్స్? అది క్వశ్చన్స్ కాదు.
నాకు సరదా అయింది, రాలేదు.
అందుకోసం చదువుకో, నీకన్నా తక్కువ చదువుకున్నావు.
యో బ్లడీ ఫుల్ బగర్ గో చీప్ you mentality. చలో మనం ఇన్స్టాగ్రామ్లో పెడతాం కదా ఆస్క్ మీ క్వశ్చన్స్ అనేసి. సో అది ఈరోజు మా ఇద్దరి మధ్యలో జరగబోతుంది. ఏదున్నా నిజం చెప్పాలి, నేను నిజం చెప్తా.
నిజం ఫస్ట్ నువ్వే చెప్పాలి. చెప్పిన తర్వాత నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు అవన్నీ ఉండొద్దు.
ఏముండవు నన్ను అనద్దు, మళ్ళీ నువ్వెందుకంటావు?
కానీ నేను అంటా అనను. నేను అన్నా అంటే నిన్ను టెస్ట్ చేద్దామని అన్నా అంతే.
టెస్ట్ చేయడానికి
అవును అదే అంతే, అవును నిజం అది.
ప్రెగ్నెన్సీ టెస్ట్ అనుకుంటున్నావా?
అందుకోసం వచ్చింది కదా ఇంత.
సో అది మ్యాటర్ అన్నమాట. సో క్రేజీ క్రేజీ క్వశ్చన్స్ ఉంటాయి నా దగ్గర, నేనైతే అడగ.
అంటే ఇప్పుడు నేను ఇష్టం వచ్చింది అడగొచ్చా?
నీ ఇష్టం వచ్చింది నువ్వు అడుగు, నా ఇష్టం వచ్చింది నేను అడుగుతా.
నువ్వు ఫీల్ కావద్దు, నేను ఫీల్ కాను.
నేను ఫీల్ అసలే కాను.
జస్ట్ వీడియో అంతేనా?
Just video, YouTube video.
Okay done.
Okay okay, నువ్వు స్టార్ట్ చేయి.
First నువ్వు స్టార్ట్ చేయైతే నేను చెయ్యాలి.
నేను ఎందుకు చేయాలా?
నువ్వు
లేడీస్ ఫస్టా?
Ladies first, ladies first.
First అడిగింది నువ్వే, చేద్దాం అన్నది నువ్వే ఈ వీడియో.
ఆహా, కానీ లేడీస్ ఫస్ట్
సరే కానీ లేడీస్ ఫస్ట్.
నేను లేదు, నేను చెయ్య.
పియ్యి పోతా చేయకపోతే
ఇట్లా వేయకు సాయి, గలీజ్ చూడు.
ఒళ్ళు ఒళ్ళు ఇంటూ చేసేటి ఈక్వేషన్ ఇలా.
అడుగుతాడు అంటే పోతా నేను అంతే.
ఎటు పోతావు? ఎటు పోయలేదు, అడుగు.
చెప్పు Sai నువ్వే.
సరే అది అలా అడుగుతా, నాకు ఇష్టమైన అడుగుతా, మన ఫీల్ కావద్దు.
ఓకే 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 అడుగు. పిచ్చి పిచ్చి అడగాలి, మంచిగా అడగాలి.
నువ్వు ఫస్ట్ పైకాడ ఎప్పుడు పోయినావు? సరే వట్టి అడిగినా, బొమ్మ వట్టి అడిగినా.
చిన్నప్పుడు
సో నీ First Kiss ఎప్పుడు?
నా ఫస్ట్ గీత
ఎవరితో?
అవన్నీ చెప్పు ఫస్ట్.
లే, ఎప్పుడు ఎవరితో అంతే.
ఎప్పుడు అంటే నాకేం గుర్తు లేదు, కానీ అప్పుడెప్పుడో అయింది, ఒక 1 year కింద, 2-3 years కింద.
కరెక్ట్ చెప్పు. 1 ఇయరా, 2 ఇయరా, 3 ఇయరా? 3 + 2 5, 5 + 1 6.
అంటే
6 సంవత్సరాల కింద కిస్ చేసుకున్నావా?
6 సంవత్సరాలు అనలే నేను, అప్పుడెప్పుడో 3 years కింద చెప్పిన. 2 అంటే నీ దగ్గర రాకముందు.
అంటే 3 years కింద అంటే అప్పుడు నువ్వు 8th class.
ఉల్లి గౌను వేసుకొని కిల్లిక జాలాడుకుంటూ పళ్ళు బయట పెట్టినవే ఓ బేబీ.
ఇక ఇట్లనే చేస్తావని చెప్పి నేను ఏం చెప్పను. నువ్వు చూసినావు నేను 8th class చదువుతుంది మరి 3 years కింద.
వట్టి మజాక్. ఎవరితో?
డేట్ చెప్పాలా? July 3.
ఓ చూడు ఎట్లా గుర్తుపెట్టుకున్నావు మేడం గారు.
అది గుర్తు పెట్టుకోవా?
సరే అది ఇను ఇను ఎవరితోని?
మా ఎక్స్ తోటి.
ఎక్స్పర్ట్ అంట. సరే చెప్పు, అయిపోయిందా?
చెప్పు ఇంకా అడుగు, అడుగుతున్నావు కదా, ఎందుకు ఆపేసిన మధ్యలో?
ఇంకా
వద్దులే వద్దులే, నేను అడుగుతా నెక్స్ట్ క్వశ్చన్. ఎన్ని మంచి క్వశ్చన్ అడగాలి, దొరికించలేదు కాబట్టి. సరే, నువ్వు ఎంతమందితో ఫిజికల్గా కనెక్ట్ అయినావు చెప్పు.
కనెక్ట్ కాలే.
I know, నాకు తెలుసు బ్రో నీ గురించి, అబద్ధాలు చెప్తాడు గైస్. ఇప్పుడు నిజాలు ఒప్పుకోలేవు అనుకో, లిప్స్టిక్ రూస్తా నీ పెదవులకి. సరే కనెక్ట్ వదిలేసి ఎంతమందితో ఫిజికల్గా కలిసినావు చెప్పు.
కలిసింది 4 మెంబర్స్.
అవునా, మనకి ఎందుకు చెప్పలేవు నువ్వు?
నీకు తెలుసే కదా.
నాకు తెలుసా, నాకు చెప్పినావా నువ్వు? ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఇట్లా నూకాను ఇప్పుడు నేను గీత ఎప్పుడెప్పుడు చెప్పు.
నన్ను అడిగినావు ఎప్పుడైనా?
అయితే అడిగకపోతే చెప్పవా?
అడగకుంటే నాకన్నా నేను ఫిజికల్గా నలుగురితో కలిసినా అని చెప్తారా?
ఆయన అట్లనే తెలిసిన చెప్పు నాకు ఇప్పుడు. అంటే ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా కలిసినావు అంటే నువ్వు అప్పుడు నలుగురు అంటే నేను అస్సలు ముడ్డవి రావను గైస్, ఎందుకంటే ఈడు ఉత్తప్పుడు అమ్మాయిలతో మాట్లాడతాడు.
నువ్వు లేవు, అప్పుడు నువ్వు లేవులే.
నిజమే నేను చెప్పే.
నిజం నలుగురే.
సరే నెక్స్ట్ చూసుకుంటా నేను.
నాలుగు పక్కన 4 సున్నాలు పెట్టుకొని
4000
మరి.
కనులకి కాపలలేదులే, కలలది ఆగని దూకుడే.
పిచ్చిలేసిందా?
మరి
నలుగురు అంటే నేను నమ్మా నమ్మా అంటే
సరేలే ఓకే,
5 సున్నాలు పెట్టుకున్నా పర్లేదు, నాది మాత్రం 4.
కోటి మంది సరేనా? ఓకేనా?
కోటి అమ్మయ్యా.
ఓకే. ఇంక అవార్డు ఇవ్వండి ఎవరైనా.
గిన్నీస్ వరల్డ్ రికార్డులకి ఎక్కిర్రి.
ఏంది
గిన్నీస్ వరల్డ్ రికార్డు కన్నా మిస్ అయిందనుకో నడుము ఇరిగిపోతుంది.
ఇరిగిపోయి ఇంట్లో పడతావు కదా.
పిచ్చి లేచిందా?
ఓకే నెక్స్ట్ క్వశ్చన్ అడుగు.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి,
తిని నేను మంచిగా అడుగు కదా చెప్తా.
సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, ఒకవేళ నువ్వు యూట్యూబర్ కాకపోతే ఏమవుతుండే?
నేనా చదువుకొని డాక్టర్ అయ్యేదాన్ని.
వేసుకొని హెడ్ క్యాప్ కట్టుకొని క్యాట్ వాక్ చేస్తుంటే ఓనర్స్.
నిజంరా?
నాకు పైకాళ్ళు కడిగి అవుతుండే పని.
లేదు నిజంగా నేను డాక్టర్ అయిదాం అనుకోని మంచిగా చదువుకునేదాన్ని, కానీ మధ్యలో నేను వచ్చి చెడగొట్టిండు.
నేనా?
నువ్వే. మరి ఎవరు చెప్పవా? నేను ఇన్లో చేస్తున్నా.
నేను రాకముందే నాకు చెడిపోయింది.
లేదు నేను వీడి దగ్గరకు వచ్చిన తర్వాత కూడా చదువుకుంటున్నా, వీడే ఆపేసిండు. ఇదే నిజం.
అంత లేదు, నేను స్టడీని అస్సలు ఆపను, నాకు సంబంధమే లేదు ఆ ఇష్యూ.
నేనే ఆపేస్తాను అంటే నేను ఈ ఫీల్డ్లోకి రాకపోతే కూడా డాక్టర్ అయిపోయేదాన్ని మంచిగా. నువ్వు సరే
ఏబీసీలు రావు తిరిగి డాక్టర్ అవుతుందంట.
నువ్వు చూసినావా నాకు ఏబిసిడి రాదే అంటున్నావు, తెలియదు నాకు.
చెప్పు కానీ ఏబీసీలు
ఇప్పుడు నెక్స్ట్ నేను అడగాలి కదా, నాకు రావు రావు ఒప్పుకున్నా కదా రావు అని చెప్పి ఇంకేం కావాలి నీకు?
కాదు, ఏబీసీలు చెప్పు ఫస్ట్. నిజంగా రావు, అట్టి కాదు.
Sai చెంప అలగొడతా Sai నేను.
మరి చెప్పు మరి.
చెప్ప
A B ABCD F G
తీస్తుడు వీడలో అయిపోయింది. కానీ క్వశ్చన్ నేను అడుగుతా నెక్స్ట్ నేను అడుగుతా. ఆహా నేను ముద్దు పెడతా అంటే ముంగడికి వచ్చినా కదా, నీకు పెట్టాలి.
రాదు. నేను వెనకకు పడతాయేమో ముంగడికి వచ్చినా, నువ్వు ముద్దు పెడతావు, నేను ఎందుకు వస్తా?
Okay next question.
మా కాళ్ళు మండుతున్నాయి.
క్వశ్చన్ ఏం తెలుసా, నేనుండగా ఎవరికైనా కిస్ చేయాలనిపించిందా నీకు? ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోవచ్చు అనుకో గుర్తు నేను కడుపులో.
లేదు
లేదా చెప్పురా, నేను ఏం ఫీల్ కాను అనిపించిందా?
అనిపించింది.
ఎందుకు అనిపిస్తుంది చెప్పు, నీకు అనిపిస్తుంది.
కాదమ్మా, నేను నిజం చెప్పాలన్నావు, పెట్టలేను అనిపించింది.
ఎవరికి పెట్టాలనిపించింది?
వేరే వేరేలద్దు,
అట్లా చేస్తావా నువ్వు? నేను ఉండగా అయితే నాకు కూడా ఈరోజు నుంచి ఎవరు అబ్బాయిలను చూసిన అబ్బాయికి ముద్దు పెట్టాను
నేను చెయ్యలేను అందుకే. కాదు చెయ్యలేను, చెయ్యలేనుగా.
ఏమో, నాకేం తెలుసు, ఇట్లనే పెట్టేసినావేమో.
అనిపించిందా అన్నావు, పెట్టలేను అమ్మతో నీ మీద పెట్టలేను. పెట్టాలనిపించింది అంటే ఆమె నాకు ఇష్టం కొద్దిగా, అందుకే.
ప్లీజ్ రా ప్లీజ్, ఇష్టం ఇష్టం మాట్లాడి చంపేస్తాను. ఓకే అడుగు నెక్స్ట్ క్వశ్చన్.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, నీ ఫ్యామిలీయా నేనా?
మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ తర్వాత నువ్వు.
అనేస్తూ వెనక తిరుగుతూ నువ్వేనా సమస్తం అంటాడే.
అంటే నువ్వు మా ఫ్యామిలీ కదా, మళ్ళీ నువ్వెందుకు సపరేట్గా?
సరే ఇప్పుడు నేనేమైనా అన్నానా?
నీకు చెప్తున్నా, నువ్వు మా ఫ్యామిలీ కదా, ఫ్యామిలీ అంతే.
సరే
దాని తర్వాత ఇంకా ఎవరైనా.
ఓకే.
అవునా?
నేను ఏమనలేను.
నేను వీడియో చూసిన తర్వాత లొల్లి పెట్టుకుంటా నీతోటి మళ్ళీ.
ఎందుకు ఇట్లా ఇట్లా అంటే ఇట్లా అన్నా.
ఇట్లా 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 అంటున్నావు ఎందుకు? నేను కూడా ఇట్లనే అంటాను అన్నిటికైతే. నెక్స్ట్ క్వశ్చన్, ఒకవేళ మనం విడిపోవాల్సిన సిచ్యువేషన్ వస్తే ఏం చేస్తావు? ఇప్పుడు ఆలోచించి చెప్తాడు, గూగుల్లోకి వెళ్ళి తీసుకొచ్చి.
మనం విడిపోవాల్సిన సిచ్యువేషన్ వస్తే ఏం చేస్తా?
ఎస్,
విడిపోతా. విడిపోతా.
అట్లనే అంటావా నువ్వు విడిపోతా అని చెప్పి?
విడిపోతా.
మంచిగా ఉంటావా నన్ను వదిలేసి అయితే?
మంచిగా ఉంటానో ఉండనో తెలియదు కానీ ఈ భూమి మీద మాత్రం ఉన్నా.
అయితే చచ్చిపోతావా? అయితే చచ్చిపో ఇప్పుడు.
ఇడిచి పెట్టేస్తున్నావా?
బ్రేకప్ పోయి కావాలి. ఇంకేమైనా అడుగుతావు? డౌట్స్ ఉన్నాయా నీకు?
నాకు ఒక డౌట్ ఉంది.
అంటే నేను నిజంగానే
సరే, నేను ఇప్పుడు నన్ను అడిగినావు కదా, అదే క్వశ్చన్ నేను నిన్ను అడుగుతా. ఒకవేళ మనం విడిపోవాల్సి వస్తే ఏం చేస్తావు? అది రీజన్ లేకుండా మళ్ళా.
నువ్వు నన్ను వదిలేసిన అనుకో, నేను మొట్ట ఉడిపేస్తా, దాని తర్వాత నేను చంపేస్తా, నేను చచ్చిపోతా.
అమ్మా
నాతో కలిసుండే ఆ రోజే ఎప్పుడంటూ డైలీ రూటీన్ టోటల్ గా.
ఎంత కాకమ్మా అదేమంటారు దాన్ని, ఏమంటారు?
ఇది ఫిక్స్ అయిపో.
అరే అదేమంటారా,
ఏమంటారు?
ఇట్లా మనసులో పెట్టుకున్నావు చూసినావా, ఏమంటారు దాన్ని, సంథింగ్ వస్తలేదు. ఎంత పెట్టుకుని చూసినావు మనసులో నా మీద.
అవును, అంటే ఇప్పుడు ఈడ నన్ను వదిలేసిండు అనుకో, ఈడెందుకు వేరే అమ్మాయితో హ్యాపీగా ఉండాలి, ఈడు చచ్చిపోవాలి, నేను చచ్చిపోవాలి అంతే. ఒకవేళ నీకు కూడా నాకు కూడా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చి నేను చచ్చిపోతా అన్నారు అనుకో డాక్టరు, అప్పుడు నెల ముందు నేను చంపేసి నేను చచ్చిపోతా.
ఒకవేళ మరి నువ్వు బతికితే?
నేను బతక కదా, నేను చచ్చిపోతా కదా నువ్వు చచ్చిపోయినందుకు.
లేదు, డాక్టర్లు అబద్ధం చెప్తే
అప్పుడు క్లారిటీ తీసుకొని చంపేస్తా.
అంటే నన్ను చంపేసిన క్లారిటీ తీసుకుంటావు.
అవును చంపేస్తా, ఫిక్స్ అయిపో.
మొత్తానికైతే నేను చచ్చిపోవాలా?
నువ్వు నా చేతిలోనే చచ్చిపోతావు, అర్థమైందా? గుర్తు పెట్టుకో, రాసి పెట్టుకో, అందరికి చెప్పు మీ ఫ్యామిలీలో.
అమ్మో మస్తు పావు పెట్టుకుంది.
లే పెట్టుకో, నిజం ఏదుందో అది చెప్తున్నా అలా నేను. నాకు కానీ నువ్వు అంటే ఇష్టమే, I love you. చాలే మస్తు వద్దు, మళ్ళీ కొంచెం ఎక్కువ చేస్తాడు వాడు.
సో గాయ్స్, ఈ వీడియో కనుక నాకు థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, కోల్డ్ అయింది, వర్షంలో తడిసిన నిన్న షూట్లా.
వీడియో కనుక రోజు కాటన్ నీళ్ళు తాగుతే అదే అవుతుంది గైస్, నిజం ఇది. ఒప్పుకోవు ఎందుకు ఇప్పుడు?
తాగుతాను తెలుసుగా, నిన్న కూడా తాగినా. కోల్డ్ తాగలేను, ఇంకా టైం కాలేదు, 3 అవుతుంది.
ఇప్పుడు కూడా తాగినావు.
ఎవడు కావాలో తాగాలంటే.
లోకం చీకటి కోన, నువ్వొస్తే వెన్నెలవాన, ప్రతి రేయి.
ఎందుకు ఈ తాగబోతున్నావు చేసినారో అర్థమవుతలేదు.
తాగుపోతాడు, ఎంత తాగినా సరే కరెక్ట్ ఉంటాం. మళ్ళీ నిజం చెప్పుకోను, అబద్ధం వాళ్ళకు.
మా వాడు 2 గంటలు మీరు తాగినా కరెక్ట్ ఇంటికి వస్తాడు అనమాట, వచ్చి వండుకుంటాడు మంచిగా. ఓకేనా?
ఇంటికి రానులే నేను, నాకు ఏడ నచ్చుతాడా అంటే శ్రీ అన్న ప్లాట్, శ్రీ అన్న ప్లాట్, వీళ్ళ అయితే వీళ్ళ, చిత్రపురి అయితే చిత్రపురి, అంత లేదు.
లేదంటే ఏదైనా అమ్మాయి ఫోన్ చేసిన అనుకో వెళ్ళిపోతాడు లొకేషన్ పెట్టుకొని. ఎందుకు అబద్ధం చెప్తున్నావు చెప్పు.
అట్లా పోను. సో గైస్ ఈ వీడియో కనుక అస్సలేదు.
సో గైస్ ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe to mister Sai official.
అదే. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy Sana. Love you, bye bye.